Garuda Express, an international courier service.
దర్శకధీరుడు rajamouli నేచురల్ స్టార్ nani తో తెరకెక్కించిన చిత్రం ఈగ. ఈ చిత్రం జాతీయ స్థాయిలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈగతో సినిమా చేయడం అంటే మామూలు విషయం కాదు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దర్శకధీరుడు ఈగతో సినిమా తీసి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఈగ సినిమాకి వచ్చిన క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని ఈగ సీక్వెల్గా rajamouli eega 2 తీస్తారంటూ ప్రచారం జరిగింది. కానీ ఇప్పటి వరకు rajamouli eega 2 గురించి మాట్లాడలేదు. అయితే రైటర్ విజయేంద్ర ప్రసాద్ eega sequel గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్పారు. ఇంతకీ eega 2 గురించి విజయేంద్ర ప్రసాద్ చెప్పిన ఆ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏమిటి? తెలుగులో రూపొందిన ఈగ చిత్రాన్ని హిందీలో మక్కీ పేరుతో రిలీజ్ చేశారు. టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో కూడా ఈగ సెన్సేషన్ క్రియేట్ చేసి రికార్డు స్థాయి కలెక్షన్స్ వసూలు చేసింది. అయితే ఈగ సినిమాకి సీక్వెల్గా eega 2 తీయనున్నారని, ఈ చిత్రంలో సల్మాన్ నటిస్తారని ప్రచారం జరిగింది. ఆ తర్వాత సల్మాన్ ఖాన్తో కాదు nani తోనే eega 2 ఉంటుందంటూ మరో వార్త ప్రచారంలోకి వచ్చింది. కానీ rajamouli మాత్రం eega 2 గురించి ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. అయితే కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ బాలీవుడ్ మీడియాతో మాట్లాడుతూ ఈగ సినిమాకి సీక్వెల్ చేయాలనే ఆలోచన గతంలో ఉండేది. ఇప్పుడు ఈగ సీక్వెల్ని వెండి తెరపై కాకుండా బుల్లి తెరపైకి తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలిపారు. బుల్లి తెరపై ఎలా అంటే సిరీస్లా చేయాలనుకుంటున్నాం, అది హిందీలోనే ఉంటుంది అని తెలిపారు. ఇదిలా ఉంటే ఆర్యులు ద్రవిడులు పోరాటం నేపథ్యంగా విజయేంద్ర ప్రసాద్ అందించిన కథతో ఆరంభ్ అనే టీవీ సిరీస్ త్వరలో ప్రారంభం కానుంది. మరి వెండి తెరపై విజయం సాధించిన ఈగ సిరీస్లా బుల్లి తెరపైకి వస్తే ఎలాంటి ఫలితాన్ని సాధిస్తుందో చూడాలి.